Hello viewers, welcome back to our channel కోటి మీ సేవ. సో ఆల్రెడీ మీరు తమ్నైల్ చూసే ఉంటారు. సో కాన్సెప్ట్ మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది. మీ బ్యాంక్ అకౌంట్, మీ ఆధార్ కార్డు npci link అయ్యిందా అవ్వలేదా అనే దాని దాని గురించి అనమాట ఈ టాపిక్ అయితే. ఫస్ట్ టైం మీరు మన ఛానల్ చూస్తే వెంటనే subscribe చేసుకోండి. ఇలాంటి మరికొన్ని అప్డేట్స్ మీకు చేరుతూ ఉంటాయి. డిస్క్రిప్షన్లో ఉన్న మన వాట్సాప్ అండ్ టెలిగ్రామ్ గ్రూప్స్లో కూడా జాయిన్ అయితే అవ్వండి. మీ ఆధార్ కార్డు బ్యాంక్ అకౌంట్తో npci link అయ్యిందా లేదా, ఒకవేళ అయినట్లయితే కనుక అది ఏ బ్యాంక్ అకౌంట్తో లింక్ అయింది అనే కాన్స్ అనే స్టేటస్ని మీరు మీ ఫోన్లో మీరే చెక్ చేసుకోవచ్చు అనమాట. బ్యాంకుకు వెళ్ళి అక్కడ గంటల తరబడి క్యూలో వెయిట్ చేయించి వాళ్ళ సైట్లు పనిచేస్తున్నాయి పని చేయట్లేదు అనే బాధ లేకుండా జస్ట్ మీ మొబైల్లో మీరే చెక్ చేసుకోవచ్చు. దానికి ఆధార్ లింక్ అయ్యి ఉంటే సరిపోద్ది అనమాట. ఎన్సి npci link అయినప్పుడు మాత్రమే మీకు గవర్నమెంట్ నుంచి వచ్చే ఎవ్రీ ప్రతి పథకం అందుతుంది. అది లైక్ అమ్మఒడి, అదే మన తల్లికి వందనం పథకం కావచ్చు, లేకపోతే రైతు భరోసా ఉంది కదా, సో అది కావచ్చు. ఇవన్నీ కూడా లింక్ అయినప్పుడు మాత్రమే వస్తాయి. అది స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలి అనే ప్రాసెస్ వీడియో ఇది. ఖచ్చితంగా like చేయండి, మీ డౌట్స్ ఏమైనా కామెంట్ చేయండి, మరికొంతమందికి వీడియో చేరుతుంది. సో ఖచ్చితంగా like చేయండి. సో దానికోసం మీరు ఏదైనా ఒక బ్రౌజర్ని అయితే ఎంచుకోండి. సో ఎంచుకున్న తర్వాత మీరు ఇక్కడ ఈ ఆధార్ యూఐడి సైట్లోకి అయితే రండి. వచ్చిన తర్వాత ఇక్కడ మనకి లాగిన్ అని చెప్పేసి కనబడుతుంది. ఈ లాగిన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆధార్ కార్డ్ నెంబర్ అయితే ఎంటర్ చేసి కింద కనబడుతున్న క్యాప్చర్ కోడ్ని అయితే ఎంటర్ చేసి లాగిన్ విత్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. అప్పుడు మీ ఆధార్ కార్డ్ ఏ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి అయితే లింక్ అయ్యిందో ఆ నెంబర్కి ఒక ఓటీపీ వన్ టైం పాస్వర్డ్ రావడం అయితే జరుగుతుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేయగానే మీకు ఈ విధంగా అయితే మీ ఆధార్ కార్డ్ లాగిన్ అయితే అవుతుందన్నమాట. సో ఇక్కడ మన ఆధార్ సంబంధించిన ప్రతి డేటా ఉంటుంది. ఇందులోనే మీకు ఇక్కడ లెఫ్ట్ సైడ్లో చూస్తే ఆధార్ సీడింగ్ స్టేటస్ అని చెప్పేసి కనబడుతుంది కదా, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా కనబడుతుంది అనమాట. ఇక్కడ చూడొచ్చు మీరు, congratulations your Aadhaar bank mapping has been done అని చెప్పేసి మన ఆధార్ నెంబరు, నా ఆధార్ కార్డు ఏ బ్యాంక్తో npci link అయిందంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. అది ఇప్పుడు యాక్టివ్లో ఉందా ఇన్యాక్టివ్లో ఉందంటే యాక్టివ్లో ఉన్నట్టు చూపించింది. లాస్ట్ అప్డేట్ npci link ఎప్పుడైందంటే twenty two nine two thousand ఫోర్టీన్లో అయిందనమాట. అంటే నేను twenty two nine two thousand ఫోర్టీన్లో స్టేట్ బ్యాంక్లో అకౌంట్ దిగాను. దాని తర్వాత ఎక్కడా కూడా N C N P N P C I link change చేసుకోవాలి. సో కాబట్టి అదే స్టేట్ బ్యాంక్ అకౌంట్కి ఇప్పుడు ప్రజెంట్ యాక్టివేట్లో కూడా కనబడుతుంది అనమాట. సో ఇక్కడ కనుక మీకు ఒకవేళ ఇన్యాక్టివ్ అని కనిపించినా డీయాక్టివ్ అని కనిపించినా మీ దగ్గరలో మీకు ఏ బ్యాంక్ అకౌంట్స్ అయితే ఉన్నాయో ఆ బ్యాంక్ అకౌంట్కి వెళ్ళి మీరు ఇలా నా ఎన్సి npci link అనేది ఇన్యాక్టివ్లో ఉంది లేదా డీయాక్టివ్లో ఉంది, మళ్ళీ యాక్టివేట్ చేయమని మీరు అప్లికేషన్ పెడితే ట్వంటీ ఫోర్ అవర్స్లో వాళ్ళు యాక్టివేట్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే npci link అయ్యి ఉంటుందో అప్పుడు మాత్రం మీకు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి పథకం చేరుతుందన్నమాట. లేకపోతే రిజెక్ట్ అయితే అయిపోతుంది. సో కాబట్టి అందరూ కూడా చెక్ చేసుకుని అవ్వకపోయి ఉంటే వెంటనే అయితే అప్లికేషన్ పెట్టుకుని ఈ npci link అయితే చేయించుకోండి. ఈ వీడియో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో నచ్చితే ఖచ్చితంగా ఈ వీడియోని like చేయండి. ఇలాంటి మరికొన్ని అప్డేట్స్ కోసం ఛానల్ subscribe అయితే చేసుకోండి.